mlc అనంత ఉదయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పందిరి మామిడి నుండి రంపచోడవరం విద్యుత్ శాఖ డెయ్యి కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. నినాదాలు చేస్తున్న అనంతబాబు, ధనలక్ష్మిల వద్దకు డీఈ గాబ్రియేలు వచ్చి వారితో మాట్లాడారు. డీఈ గాబ్రియేలుకు మెమోరాండం సమర్పించి అనంతరం ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా mlc అనంత ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ మన్యంలో ప్రజలు అటు చలితో ఇటు కరెంటు బిల్లులతో వణికిపోతున్నారని, ఉమ్మడి ప్రభుత్వం అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై భారం మోపుతోందన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు పరచాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఇలా నాలాగే వెహికల్ మీద నిలబడి చిన్న పిల్ల కనిపిస్తే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఏమైనా అని అడుగుతా ఉన్నాను ఆ మాటలు, ఏమైనా అని అడుగుతా ఉన్నాను ఆ మాటలు. అలాగే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం ప్రతి ఒక్కరికి.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు విద్యుత్ సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమానికి ఈవేళ పిలుపునిచ్చారు. అందులో భాగంగానే పదకొండు మండలం నుంచి అందరూ కూడా, అంటే మేము దూర ప్రాంతం, సుదీర్ఘ ప్రాంతం ఇది, దూర ప్రాంతం ఉదయం చేయడం ఒకటే, శీతాకాలం ఒకటే, పను పనుబాట్ల టైం, అందుకని తక్కువ మందితో చేద్దాం అనుకున్నాం. కానీ ప్రజలే స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కదం దొక్కారు. ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం మీద ఉన్న కసి, ఈ ప్రభుత్వము విద్యుత్ ఛార్జీల పేరుతో పేద పేద ప్రజల మీద ఈ బాదుడు కార్యక్రమాన్ని, అధిక విద్యుత్ ఛార్జీలతో బా బాదుడు చేసే కార్యక్రమంతో ప్రజలు విసుకెక్కి విసికి వేసారి ఈవేళ ఈవేళ జనం కథం తొక్కిన తీరు చూస్తూ ఉంటే ఈ ఆరు నెలల్లో ప్రజల ప్రజల్లో ఈ ప్ర కూటమి ప్రభుత్వం మీద ఏ స్థాయిలో ఆగ్రహాలు, ఆవేశాలు వాళ్ళలో ఉన్నాయో అర్థమవుతా ఉంది. అలాగే ఈవేళ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ కానీ ఈ విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఆయన ప్రతి మీటింగ్లో చెప్పారు. ఆఖరికి తెలుగుదేశం మహానాడు సభల్లో కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఇవి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పారు ఆయన. అన్న ప్రకారం ఆ మాట నిలబెట్టుకోవాలని ఈవేళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గిరిజన ప్రాంతంలో రెండు వందల యూనిట్ల లోపల వచ్చిన ప్రతి గిరిజనికి కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం కూడా అడుగులు వేయాలని కోరుతా ఉన్నాం. అలాగే గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేయమని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి కూటమి ప్రభుత్వం ఆరు నెలలు కూడా పూర్తిగా గడవలే. ఆరు నెలల్లోనే వీళ్ళని వీళ్ళ నిజ స్వరూపం వీళ్ళ నిజ స్వరూపం అబద్ధపు వాగ్దానాలు అన్నీ కూడా ప్రజలు గ్రహించారు, చూశారు. వాళ్ళు ఆగ్రహ ఆవేశాలతో రగిలిపోతా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుందామని ఆరాటపడతా ఉన్నారు, తపన పడతా ఉన్నారు. ఈవేళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వివిధ సంక్షేమ పథకాల రూపంలో పేదలందరికీ కూడా ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టేవారు. ప్రతి పేదవారి దగ్గర కూడా చేతిలో డబ్బులు ఉండేవి. ఈవేళ చూస్తే పండుగ వస్తా ఉంది, ఏదో సాధ ఖర్చు ఉంటాయి, ఖర్చు పెట్టుకుందామన్నా కూడా పాపం చేతిలో డబ్బులు లేక, అలాగే చిల్లర వ్యాపారస్తులు వ్యాపారం లేక బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంటే ఈవేళ మాకు మా చేతిలో డబ్బులు ఉండేవి, మా కాళ్ళ మీద నిలబడి ఉండేవాళ్ళం, అలాగే మా చిల్లర వ్యాపారులు కూడా అభివృద్ధి చెందేవని అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈవేళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెంచిన విద్యుత్ ఛార్జీల మీద ఏదైతే మాట మీద ఉన్నారో మాట నిలబెట్టుకుని ఛార్జీలు తగ్గించి పేద ప్రజలకి ఈ బిల్లులు భారం కాకుండా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.